ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నప్పుడు దక్షిణ మహాభారత యాత్ర గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఎన్నో విశేషాలు శ్రీ రైట్ గారు చాలా చక్కగా మరి మన యొక్క భారతదేశంలోని అందాలను చక్కగా వర్ణించడం జరిగిందండి. వీళ్ళు ఉత్తర మైసూర్లో కనిపించే శిలాశాసనాలు క్రీస్తు పూర్వం మూడో శతాబ్ది నాటివంట. అవి భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్, అలాగే బలూచిస్తాన్లో సహా విశాల సామ్రాజ్యాన్ని స్థాపించినప్పుడు పరిపాలించిన అశోక చక్రవర్తి ఆ సంస్కృతిని దీప్తిమంతం చేసే దీప కళి కళికలు అని చెప్తున్నారు. అశోక చక్రవర్తి భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో మత ధార్మిక స్తూపాలని మొత్తం ఎనభై నాలుగు వేలు నిర్మించాడండి. అంటే గుళ్ళు, అవే టెంపుల్స్. పద్నాలుగు శిలాశాసనాలు, పది శిలాస్తంభాలు ఇప్పటికీ కూడా నిలిచే ఉన్నాయంట. ప్రతి స్తంభము ఇంజనీరింగ్, వాస్తు శిల్పకళలకు విజయ స్తంభం. ఈయన ఎన్నో జలాశయాలు, ఆనకట్టలు, నీటిపారుదల తూములు కట్టించాడు. పెద్ద పెద్ద రహదారులు, చెట్ల మీద పడే చెట్ల మీద పడే రోడ్లు వేయించి ప్రయాణికుల కోసం అక్కడక్కడ సత్రాలు కూడా కట్టించారంట. వృక్ష శాస్త్ర అధ్యయనానికి, మందులకి ఉపయోగపడే తోటలు వేయించారు. మనుషుల కోసం, జంతువుల కోసం వైద్యశాలలు కట్టించారు. ఆయన కాలంలో సువ్యాప్తమైన ఉన్న అక్షరాస్యతకు సాక్షిభూతాలుగా నిలుస్తున్నాయంటండి అశోకుడి ధర్మలిపులు. పదమూడవ శిలాశాసనం యుద్ధాల్ని ఇలా నిరసిస్తుందంట. ధర్మ విజయాన్ని తప్ప మరి దేన్ని నిజమైన విజయంగా పరిగణించకండి. రాజు నిజమైన ఘనత అంటే తన ప్రజల నైతికమైన అభివృద్ధి సాధించటానికి అతడు చేసే సహాయం మీదే ఆధారపడి ఉంటుందని పదవ శిలాశాసనం ఘోషిస్తుంది. పదకొండవ శిలాశాసనం నిజమైన కానుకను నిర్వచిస్తూ తిది వస్తు రూపమైనది కాక సత్య వ్యాపరూపమైన సత్తు అని తెలియజేసిందంట. అది దేవానాం ప్రియుడైన ఆ చక్రవర్తి ఆరవ శిలాశాసనంలో ప్రజాహిత కార్యకలాపాల గురించి తనతో ముచ్చడించడానికి పగలు కానీ రాత్రి కానీ ఏ సమయంలోనా సరే తన దగ్గరికి రావచ్చని ప్రజల్ని ఆహ్వానించాడంటాడు. అంతేకాకుండా తన రాజోచిత కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో నిర్వర్తించడం వల్ల తోటి ప్రజలకు తాను తీర్చుకోవలసిన రుణం నుంచి విముక్తి పొందుతున్నానని కూడా చెప్పాడంటండి. అశోకుడు అజేయుడైన చంద్రగుప్త మౌర్యుడి మనుమడు. ఈ చంద్రగుప్తుడు అలెగ్జాండర్కు భారతదేశంలో నిలిపిన సైనిక పటాలాల్ని సర్వనాశనం చేసి క్రీస్తుపూర్వం మూడు వందల ఐదులో సెల్యూకస్ ఆధిపత్యంలో దండెత్తి వచ్చిన మాసిడోనియా సైన్యాన్ని కూడా ఓడించాడంట. చంద్రగుప్తుడు పాటలీపుత్రంలో మెగస్తనీస్ అనే గ్రీకు రాయబారిని తన ఆస్థానంలో ఆదరించాడు. మెగస్తనీస్ సుఖవంతము, కార్య ఉత్సాహవంతము అయిన ఆనాటి భారతదేశాన్ని గురించి మనకి వివరాలు రాసి పెట్టాడంట. పాటలీపుత్రము అంటేనండి ఇప్పటి పాట్నా నగరానికి ఆదర్శవంతమైన చరిత్ర ఒకటి ఉంది అంటున్నారు. అది ఎటువంటి ప్రాముఖ్యం లేని దుర్గంగా ఉన్న రోజుల్లోనంట క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దిలో బుద్ధ భగవానుడు దాన్ని సందర్శించాడండి. అప్పుడు ఆయన ఇలా జోస్యం పలికాడంట: ఆర్యజనులు సాగినంత దూరం వర్తకులు ప్రయాణించినంత దూరం పాటలీపుత్రము అని రకరకాల సామాగ్రి వినిమయానికి కేంద్రంగా వారికి ముఖ్య నగరం అవుతుంది అని, అదే మహాపరినిర్వాణ సూత్రము అని చెప్తున్నారు. రెండు శతాబ్దుల తరువాత పాటలీపుత్రం చంద్రగుప్త మౌర్యుడి మహాసామ్రాజ్యానికి రాజధాని అయ్యిందంట. ఆయన మనవడు అశోకుడు రాజధాని నగరానికి ఇతోధిక సంపన్నత వైభవం కూడా చేకూర్చాడంట. విజయధ్వజుడైన చంద్రగుప్త మౌర్యుడు క్రీస్తు పూర్వం రెండు వందల తొంభై ఎనిమిదిలో భారత ప్రభుత్వాధిపత్యాన్ని తన కొడుకు చేతుల్లో పెట్టాడు. దక్షిణ భారతానికి యాత్ర సాగించి తన జీవితంలో చివరి పన్నెండేళ్లు చేతకాసులే తను కాసులేని సన్యాసిగా గడిపాడంట చేతిలో. ఈనాడు మైసూర్ రాజ్యంలో ఒక ఆలయంగా ఉన్న శ్రవణ బెళగొళ కొండ గుహలో ఆత్మ సాక్షాత్కారం కోసం తపస్సు చేశాడు. ప్రపంచమంతటిలోకి అత్యున్నత ఏకశిలా విగ్రహం అన్నది ఆ ప్రదేశంలోనేనంట. భారీ పరిమాణం గల గట్టి రాతితో చెక్కిన ఈ విగ్రహం గోమటేశ్వరముని పేర క్రీస్తు శకం తొమ్మిది వందల ఎనభై మూడులో జైనులు ప్రతిష్ఠించారంటండి. Alexander భారతదేశం మీదకి దండెత్తి వచ్చినప్పుడు అతని వెంబడి వచ్చిన వాళ్ళు లేదా ఆ తర్వాత వచ్చిన వాళ్ళు, గ్రీకు చారిత్రికులు తదితరులు చిన్న చిన్న వివరాలతో సహా రాసి పెట్టిన వాటిలో ఆసక్తికరమైన కథలున్నాయంటండి. ఏరియస్, డియోడరస్, ప్లూటార్క్, భూగోళ శాస్త్రజ్ఞుడు స్ట్రాబో రాసిన వృత్తాంతాల్ని డాక్టర్ జె డబ్ల్యూ మెక్ గ్రెండిల్ ప్రాచీన భారతదేశ చరిత్రను వెలుగులోకి తేవటానికి అనువాదం చేశాడంటండి. ఈయన ప్రాచీన భారతదేశం ఆరు సంపుటాలని కలకత్తా చక్రవర్తి చటర్జీ అండ్ కంపెనీ పద్ పదిహేను కాలేజీ స్టేట్ అక్కడ ఉన్నాయంటండి సంపుటాలన్నీ కూడా. ఆ యొక్క మైక్ గ్రెండిల్ గారు ప్రాచీన భారతదేశ చరిత్రను వెలుగులో తేవడానికి ఈయన ఎంత అనువాదం చేశాడు కదండి. విఫలమైన Alexander దాడిలో ప్రముఖంగా చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే హిందూ తత్వశాస్త్రంలోను యోగుల విషయంలోనూ సాధువంతుల పట్ల అతడు చూపిన గాఢమైన ఆసక్తి. అటువంటి వాళ్ళు అప్పుడప్పుడు అతనికి తారసపడుతూ ఉండేవారంట. లేదా అతడే గాఢమైన ఉత్సుకతో వాళ్ళను వెతుక్కుంటూ వెళ్ళేవాడు. ఈ పాశ్చాత్య యోధుడు ఉత్తర భారతంలోని తక్షశిలకు చేరిన కొత్తలో తక్షశిలలో గొప్పగా సన్యాసి పేరు పొందిన దండామిన్ను తీసుకురమ్మని ఒనేసిక్రతోన్ పంపించాడంట. విజయీభవ బ్రాహ్మణ్య గురుత్తమ అన్నాడు ఉపనిష్కృత్. దండామిన్ను ఆయన అరణ్యవాస ప్రదేశంలో దర్శించుకుని మహాబల సంపుడైన జిఎస్ దేవుడి కుమారుడు మానవ మాతృలందరికీ కూడా సర్వేశుడైన Alexanderకు మిమ్మల్ని తన సన్నిధికి తీసుకురమ్మంటున్నాడు అని, మీరు కనుక వస్తే మీకు గొప్ప కానుకలు ఇచ్చి సత్కరిస్తాడు, కాబట్టి మీకు లేదంటే మీరు కాదంటే శిరచ్ఛేదన విధిస్తాడు అన్నాడంట. నిర్బంధ ధోరణిలో ఉన్న ఈ ఆహ్వానాన్ని ప్రశాంతంగా అందుకున్నాడంట ఆ యోగి. అందుకుని తన పత్ర శయ్య మీద నుంచి తల ఎత్తి ఎత్తేపాటి ప్రయత్నం కూడా చేయలేదంట. అయ్యో, Alexander జిఎస్ కుమారుడైతే నేను ఆయన కుమారుణ్ణి అంటున్నాడు ఆ యొక్క యోగి అండి.
నాకున్న దాంట్లో నేను తృప్తిగానే ఉన్నాను కనుక Alexander ఏది కూడా నాకు అక్కర్లేదు. అతను మనుషుల్ని వెంట తీసుకుని భూమి మీద సముద్రం మీద వృధాగా తిరుగుతున్నాడు. ఆ తిరుగుళ్లకు అంతు తెలియకుండా అంతు తెలియకుండా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా. వెళ్ళి Alexander చెప్పు, సర్వేశ్వరుడైన భగవంతుడు గర్వంతో చేసే పనులకు కర్త కాడని, కాంతికి, శాంతికి, జీవానికి, జలానికి, మానవ దేహానికి, ఆత్మకి సృష్టికర్త అని చెప్పమంటారండి. మరణం మానవులందరికీ విముక్తి కలిగినప్పుడు వాళ్ళకి ఏ విధంగానూ దుష్ట వ్యాధికి లోను కానక్కర్లేదని, ఆ యొక్క దుష్ట వ్యాధికి లోను కానక్కర్లేని స్థితిలో ఆయన అందరినీ దగ్గరికే చేర్చుకుంటాడంట. హత్యల్ని అసహించుకునేవాడు, యుద్ధాలు రగిలించిన వాడును ఆయనే నా ప్రమాణాలు అందుకునే దేవుడు. ఎవరైతే హత్యల్ని అసహించుకుంటాడో, యుద్ధాలను రగిలించకుండా ఉంటాడో ఆయనే నా ప్ర నా యొక్క ప్రయా ప్రమాణాలను అందుకునే దేవుడు అని చెప్తున్నాడు. Alexander దేవుడేమీ కాదు కదా, అతను కూడా చావుకు లోబడి తీరాల్సిన వాడే అంటూ ఆ తపస్వి తిరస్కార ధోరణిలో ఇంకా ఇలా మాట్లాడతాడండి. ఇంతదాకా అంతరిక విశ్వ సామ్రాజ్య సింహాసాన్ని అధిష్ఠించని ఇటువంటి వాడు ప్రపంచాధిపతి ఎలా అవుతాడు? అతని ఇంతవరకు నరకంలోకి కూడా ప్రవేశించలేదే. ఈ భూమి మీద సువిశాల ప్రాంతాల మీద సంచరించి సూర్యుడి గమన రీతిని ఎప్పుడూ ఎరగనైనా ఎరగడు. అనేక దేశాలు అతని పేరు విననైనా వినలేదే. ఈ విధంగా ఆ తపస్వి ప్రపంచానికి అధినాథుడు అనిపించుకున్న వాడి చెవులు గింగురులు ఎత్తిపోయే విధంగా ఎన్నడూ విన్నంత తీవ్రంగా ముక్క చివాట్లు పెట్టి వ్యంగ్యంగా ఇంకా చెప్పారంటండి. Alexanderకి ఇప్పుడున్న రాజ్యాలు అతని కోరికలకు తగినంత విస్తారంగా లేకపోయినట్లయితే అతని గంగా నది కూడా దాటమ దాటమను అతని మనుషులందరినీ పోషించగల దేశాన్ని చూస్తాడు అని చెప్పారంటండి. Alexander కానీ అతని సేవా నాయకులు కానీ గంగా నదిని అసలు ఎన్నడూ దాటలేదంట. వాయువ్యం నుంచి గట్టి ప్రతిఘటన ఎదురవటం చూసి మసిడోనియా సైన్యం మరి ఆ ముందుకు చొచ్చుకుని పోవంటూ తిరుగుబాటు చేసిందంట, మేము వెళ్ళలేమని. Alexanderకు భారతదేశాన్ని విడక అప్పుడు విడిచి తప్పలేదంటండి. తరువాత అతను పర్షియాలో విజయాలు లభించాయంట. అది అక్కడున్న ఆ యొక్క సైన్యము గట్టిగా పట్టుబడటంతో అతను ఈ యొక్క భారతదేశాన్ని విడిచి వెళ్ళిపోయాడండి. Alexander ఇస్తాననే కానుకలు కూడా నాకు పనికిరానివి. దండామిస్ ఇంకా ఇలా అన్నాడండి, నేను కానుకలను తలిచేవి నిజమైన విలువ ఉన్నవని గ్రహించేవి నాకు రోజు తిండి పెట్టే మొక్కలు, నా దప్పిక తీర్చే నీళ్లు, ఆబాగా కూడబెట్టుకున్న వస్తు సంపదలు అవి కూడబెట్టిన వాళ్ళకి వినాశకరమైన రుజువవుతాయి. అజ్ఞానులు పీడించే దుఃఖాన్ని విసుగుదలను మాత్రమే కలిగిస్తాయని. నేనైతే అడవిలో ఉండే చెట్ల ఆకుల మీదే పడుకుంటాను. కాపలా కాసుకోవడానికి నాకు ఏమీ లేదు. ప్రశాంతమైన నిద్రలో కళ్ళు మూసుకుని ఉంటాను. అలా కాకుండా ప్రాపంచిక విలువలు కలిగినది ఏదైనా నాకు ఉండి ఉంటే దాని భారం నా నిద్రను తరిమేసేదే. ఈ భూమి నాకు కావలసిన ప్రతిదీ ఇస్తుంది. తల్లి తనకు పాలు ఇచ్చినట్లు తన పిల్లకు. నా ఇష్టం వచ్చిన చోటికి నేను పోతాను, భౌతికమైన జాగ్రత్తల బెడద ఏమీ లేకుండా అని చెప్తున్నారు. అలెగ్జాండర్కు నా తల నరికేసినా కూడా నా ఆత్మను నాశనం చేయలేడు. అప్పుడు మౌనం దాల్చిన నా తల చిరిగిన బట్ట లాంటి నా దేహము భూమి మీదే ఉండిపోతాయి. వాటి మూలకాలను తీసుకున్నదే అక్కడి నుంచి నేను ఎప్పుడూ ఆత్మరూపుణ్ణయ్యి దేవుడి దగ్గరికి పైకి పోతాను. మనలందరినీ మాంసకోశంలో ఉంచి కింద ఇక్కడ ఉన్నప్పుడు మన ఆత్మ ఆజ్ఞలకు బద్ధులమై బతుకుతామో లేదో నిరూపించుకోవడానికి మనం ఈ భూమి మీద వేసిన వాడు మనం ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మన జీవితాల మంచి చెడ్డలకు మన దగ్గర సంజాయిషి కూడా తీసుకునేవాడు ఆయనే. అంతేకాకుండా పాడు పనులన్నిటికీ న్యాయ నిర్ణేత ఆయనే. అణిచివేతకు గురి అయిన వాళ్ళ మూలుగులు ఆ అణిచివేతదారుడికి శిక్ష విధిస్తాయి అని చెప్తున్నారు. అలెగ్జాండర్ని సంపద కోరే వాళ్ళని, చావుకు భయపడే వాళ్ళని బెదిరింపులతో భయపెట్టని. బ్రాహ్మణుల ముందు అతని ఆయుధాలు శక్తిహీనమైనవి. మేము బంగారానికి మనసు పడటం, చావుకి భయపడటం భయపడం. బంగారానికి మనసు పడం, చావు కూడా భయపడం. కనుక నువ్వు వెళ్ళి అలెగ్జాండర్కు చెప్పు, నీదైన దేది దండామిస్కి అక్కర్లేదు కనుక నీ దగ్గరికి రాడు. నీకు దండామిస్ దగ్గర నుంచి ఏమైనా కావలిస్తే నువ్వేరా అతని దగ్గరికి అని లాస్ట్ అండ్ ఫైనల్ గా ఈ సందేశాన్ని అందిస్తాడు. దార్శనిక ప్రశ్నలకు జ్ఞానపూర్వమైన సమాధానాలు చెప్పడంలో పేరుగన్న బ్రాహ్మణ తపస్సులు కొందరిని అలెగ్జాండరు తక్షశిలకు ఆహ్వానించాడంట. అప్పుడు వాగ్వివాదం వివరాలు ప్లూటార్క్ పొందుపరిచాడంట. ప్రశ్నలన్నీ కూడా అలెగ్జాండరే తయారు చేశాడంట. అసంఖ్యాకంగా ఉన్నవి ఏమిటి? బతికున్నావా, చచ్చిపోయావా? బతికున్నవి చచ్చిపోయినవి లేనివే కనుక పెద్ద పెద్ద జంతువుల్ని పుట్టించేది ఏమిటి? సముద్రమా, భూమా? ఇలాంటి ప్రశ్నలతో ఆయన అందుట్లో పొందుపరిచాడంటండి. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.